అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం వ్యక్తిత్వ నిర్మాణంలో బాడీ లాంగ్వేజ్కి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషి ఉన్నతంగా జీవించాలన్నా లేదా మానవ సంబంధాలు చక్కగా ఉండాలనన్నా బాడీ లాంగ్వేజ్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. నువ్వు మాట్లాడేటువంటి మాట తీరు, నువ్వు ప్రవర్తించేటటువంటి ప్రవర్తన, నువ్వు ఎదుటి వ్యక్తి పట్ల చూపించేటటువంటి ఆ శ్రద్ధ లేదా వినయం, కొంచెం సౌమ్యంగా ఉండడం, ఇటువంటి చాలా ప్రధానమైనటువంటి అంశాలు మానవ సంబంధాలు బలపడడానికి, నీ వ్యక్తిత్వాన్ని మరింత పెంచడానికి చాలా ఉపయోగకరమైనటువంటి అంశాలు. వీటిని ఎవరైతే జాగ్రత్తగా మెయింటైన్ చేయగలుగుతారో, ఎవరైతే ఈ విషయాల పట్ల శ్రద్ధ తీసుకోగలుగుతారో వాళ్ళ వ్యక్తిత్వం ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంగా తయారవడంలో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అట్ the same time మానవ సంబంధాలు అంత సులువుగా దెబ్బతినేటువంటి పరిస్థితి కూడా ఉండదు. అందులో ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే, ఎదుటి వ్యక్తితో మనం మాట్లాడేటప్పుడు లేదా ఎదుటి వ్యక్తి మీతో మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ అనేది చాలా ప్రధానమైన అంశం. అంటే కళ్ళల్లోకి చూసి మాట్లాడగలగటం. ఇది మనం కనుక అలవాటు చేసుకోగలిగితే నీలో ఉన్నటువంటి కమ్యూనికేషన్ భయం చాలా వరకు పోయేటటువంటి అవకాశం ఉంటుంది. నువ్వు ఏది మాట్లాడినా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి పట్ల శ్రద్ధ చూపిస్తున్నట్లుగా, చెబుతున్నటువంటి వ్యక్తి పట్ల నువ్వు శ్రద్ధగా వింటున్నట్లుగా ఇది నిరూపించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడటం అనేది నేర్చుకోగలగాలి. ఎదుటి వ్యక్తి మాట్లాడుతూ ఉంటే నువ్వు అటు ఇటు దిక్కులు చూస్తూ లేదా నీ పని నువ్వు చేసుకుంటూ పోతూ ఉంటే ఎదుటి వ్యక్తికి అర్థమవుతుంది, మన మాటలు తను శ్రద్ధగా వినడం లేదు అని, లేదా మన మాటలకి విలువ ఇవ్వడం లేదు అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. నిజంగా నీ ఇంటెన్షన్ అది కాకపోయినప్పటికీ కూడా నీ పని నువ్వు చేసుకుంటూ నువ్వు శ్రద్ధగా వింటున్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తి అలా భావించడానికి అవకాశం లేదు. ఒక డౌట్ ఉంటుంది అనమాట, ఏంటి నేను ఏది చెప్పినా తన పని తను చేసుకుంటూ పోతున్నాడు ఏంటి, నా మాటలు అసలు వింటున్నాడా వినడం లేదా అనేటువంటి ఒక అనుమానం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బాడీ లాంగ్వేజ్ విషయంలో ఎదుటి వ్యక్తి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసి మాట్లాడటం అనేది మనం ప్రాక్టీస్ చేయాలి. దానివల్ల ఎదుటి వ్యక్తి నువ్వు చెప్తున్న దానికి ఏ రకంగా రియాక్ట్ అవుతున్నాడు అన్న విషయం కూడా మనకు అర్థమవుతుంది. నువ్వు కొనసాగించాలో ఆపేయాలో కూడా నీకు తెలుస్తుంది. అంటే మాట్లాడుతున్నటువంటి మాటలు ముందుకు తీసుకెళ్ళాలా, లేదా మాట్లాడుతున్నటువంటి తీరు మార్చుకోవాలా, లేదా అంతటితో ఆఫ్ చేయాలా, ఇవన్నీ కూడా మనకు అర్థమయ్యడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడటం అనేది మనం అలవాటు చేసుకోగలగాలి. మరొకటి, మాట్లాడేటువంటి తీరు కూడా బాగుండాలి. చాలా సౌమ్యంగా మృదు స్వభావంతో మాట్లాడటం అనేది చాలా ప్రధానమైన అంశం. మాట్లాడేటువంటి భాష పట్ల పట్టు, నువ్వు చెప్పదలుచుకున్నది ఎదుటి వ్యక్తిని నొప్పించకుండా చెప్పగలిగినటువంటి ఆ స్కిల్స్ అనేది మనం డెవలప్ చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో నో చెప్పేటటువంటి విషయాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తితో ఏకీభవించకుండా నీ అభిప్రాయాన్ని చెప్పేటటువంటి అంశాలు ఉంటాయి. అంటే మనం గంగిరెద్దులాగా ఎదుటి వ్యక్తి ఏది చెప్పినా అది తల ఊపేటటువంటి పరిస్థితి కాకుండా, ఎదుటి వ్యక్తి చెప్తున్నది సరైనది కానప్పుడు లేదా నిజం కానప్పుడు, తప్పు అయినప్పుడు కూడా నువ్వు దాన్ని ఖండించేటటువంటి తీరు కూడా చాలా, ఎలా ఖండిస్తున్నావు అనేది చాలా ప్రధానమైన అంశం. సో అక్కడ భాష మీద పట్టు ఉండాలి, మృదు స్వభావంతో మాట్లాడడం అనేది ఉండాలి, లేదా లౌక్యంగా మాట్లాడగలగటం అనేది ఉండాలి. నువ్వు ఎదుటి వ్యక్తితో ఏకీభవించినప్పుడు ఏకీభవించట్లేదని చెప్పడం కూడా సౌమ్యంగా ఉండాలి, మృదువుగా ఉండాలి, కటువుగా ఉండకూడదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో వెంటనే ఆ నో చెప్పడం, ఆ చెప్పేటటువంటి తీరులో సరిగా సమాధానం చెప్పకపోవటం, ఇవన్నీ ఉంటాయి. చాలా సందర్భాల్లో ఏంటంటే ఎదుటి వ్యక్తి ఏదైనా తప్పులు చేస్తూ ఉంటాడు, పొరపాట్లు చేసి దాని నుంచి తప్పించుకోవడానికి బొకాయించేటటువంటి తత్వంతో మాట్లాడుతూ ఉంటాడు. అంటే కొద్దిగా టోన్ పెంచి మాట్లాడేస్తే ఆ అబద్ధం నిజమైపోదు, ఆ తప్పు ఒప్పు అయిపోదు. అటువంటి వాళ్ళే ఈరోజు సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు. అటువంటి సందర్భం ఎదురైనప్పుడు కూడా నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుంటూ, నీ ఎమోషన్స్ నువ్వు మేనేజ్ చేసుకుంటూ, నువ్వు ఎంత సౌమ్యంగా మాట్లాడాలో అంత సౌమ్యంగా మాట్లాడేటువంటి విధానం అనేది మనం అలవాటు చేసుకోగలగాలి. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే ఏడు మొహం వేసుకుని అలా కూర్చోకుండా నవ్వితే మనం చాలా అందంగా ఉంటాం, చాలా బాగుంటాం. ఏ మనిషి అయినా సరే ఒక ఫోటో తీసేటప్పుడు చక్కగా ఎంత ప్లెజెంట్గా ఉండి నవ్వుతాం, ఎంత అందంగా వస్తుంది ఆ ఫోటో. అదే జీవితాంతం కొనసాగేటటువంటి విధంగా ఉండాలి. మనం నవ్వటం అనేది మన ఆరోగ్యానికి మంచిది. ఎదుటి వ్యక్తి యొక్క రిలేషన్ని మనం పెంచుకోవడానికి అది ఒక గొప్ప సాధనం. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నువ్వు నవ్వితే. నువ్వు నవ్విన దానికి ఎదుటి వ్యక్తి తిరిగి ఆ నవ్వుతో సమాధానం చెప్పడం, ఆ నవ్వుతో పలకరించడం కనుక చేస్తే చాలా పాజిటివ్ వాతావరణం అనేది అక్కడ క్రియేట్ అవుతుంది. అటువంటి వాతావరణాన్ని మనం క్రియేట్ చేసుకోవాలని అంటే అది మన నవ్వుతోనే అది సాధ్యం. అటువంటిది మనం ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అంటే భాష మీద పట్టు ఉండాలి, నీ ఎమోషన్స్ నువ్వు బ్యాలెన్స్ చేసుకునే విధంగా ఉండాలి. అలాగే నీ బాడీ లాంగ్వేజ్ ఎదుటి వ్యక్తి కనిపించినప్పుడు వాళ్ళని పలకరించేటటువంటి తీరు, వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చేటటువంటి తీరు, నువ్వు నిలబడినటువంటి విధానం, ఇవన్నీ కూడా చాలా ప్రధానమైన అంశాలు. చాలా క్యాజువల్గా ఉండగలగాలి. మరీ బిగుసుకుపోయి, అలాగే మరీ విపరీతమైనటువంటి అటు ఇటు కదులుతూ, తల ఊపుతూ, కాళ్ళు ఊపుతూ, చేతులు ఊపుతూ ఇటువంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండడానికి వీలు లేదు. మనం ఉన్నతంగా ఉండాలి అని అన్నా, నీకు ఎవరైనా ఒక జాబ్ ఇవ్వాలన్నా, ఖచ్చితంగా ఇవన్నీ చూస్తారు. నీ బాడీ లాంగ్వేజ్ ఏంటి, నువ్వు మాట్లాడేటువంటి తీరేంటి, లేదా స్పాంటేనియస్గా నువ్వు ఏ రకంగా రియాక్ట్ అవుతున్నావు, ఏదైనా ఒక ప్రశ్న అడిగినప్పుడు ఆ చెప్పేటటువంటి ప్రశ్నలో ఎంత గౌరవంగా నువ్వు చెప్తున్నావు, ఎంత సబ్మిసివ్గా చెప్తున్నావు. అంటే ఇక్కడ సబ్మిసివ్గా గౌరవంగా చెప్పడం అంటే అతి వినయం కూడా ధూర్త లక్షణం. అంటే అతి వినయం మనం ప్రదర్శించకూడదు. ఎంతవరకు ఎదుటి వ్యక్తికి గౌరవం ఇవ్వాలో అంతవరకు ఎదుటి వ్యక్తికి గౌరవం ఇవ్వాలి. అంతేగాని మరీ దిగజారిపోయి మనం ప్రవర్తించకూడదు. అలాగని విపరీతమైనటువంటి అహంకారంతో కూడా ప్రవర్తించడానికి వీలు లేదు. నీ ఆత్మగౌరవం దెబ్బతినకుండా, ఎదుటి వ్యక్తికి ఇగో హట్ అవ్వకుండా ఎలా అయితే మనం ప్రవర్తించగలుగుతాం అలా ప్రవర్తించగలగాలి. ఇది మనం ప్రాక్టీస్ చేయాలి. సో ఇటువంటి టిప్స్ని కనుక మనం ఫాలో అయితే నువ్వు ఇంటర్వ్యూ ఫేస్ చేసినా లేదా సమాజంలో ఎక్కడికి వెళ్ళినా నీ యొక్క బిహేవియరే చాలా ప్రధానమైన అంశం, నీ బాడీ లాంగ్వేజే చాలా ప్రధానమైన అంశం. కొన్ని సందర్భాల్లో ఎక్కడికైనా వెళ్తే నువ్వు ఏదో చెప్పాలని వెళ్తావు, ఏదో ఆశించి వెళ్తావు, లేకపోతే కానీ వాళ్ళ యొక్క ఎదుటి వ్యక్తి యొక్క బాడీ లాంగ్వేజ్ ఆ రకంగా ఉండదు, నువ్వు చెప్పేది వినే పరిస్థితి ఉండదు. చాలా చులకనగా నిన్ను చూసేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు, ఆటోమేటిక్గా వెనక్కి వచ్చేస్తావు. అలాగే మనకు ఎక్కడ ఏ అవకాశం దాగుందో మనకి ఎవరికి తెలియదు. తెలియనప్పుడు నీ యొక్క బిహేవియర్ అనేది చాలా ప్రధానమైన అంశం, నీ బాడీ లాంగ్వేజ్ అనేది చాలా ప్రధానమైన అంశం. అలాగే ఎవరిని కూడా తక్కువ అంచనా వేసి మనం ఇగ్నోర్ చేయడం అనేది కూడా చాలా తప్పు. వాళ్ళ యొక్క ఫిజికల్ అపీరెన్స్ చూసో లేదా వాళ్ళ యొక్క అంటే కొన్ని సందర్భాల్లో కొంతమందిని చూస్తే అదో రకంగా కనిపిస్తుంది. పాపం అది వాళ్ళకి సంబంధించినటువంటి అంశం కాదు, వాళ్ళ ఫిజికల్ అపీరెన్స్ వాళ్ళ చేతుల్లో ఉన్నది కాదు, నీ ఫిజికల్ అపీరెన్స్ కూడా నీ చేతుల్లో ఉన్నది కాదు. అయితే నువ్వు ఎంతవరకు నీకున్నటువంటి ఆకారాన్ని చక్కగా మెయింటైన్ చేయగలుగుతున్నావు, బయటికి ఎక్స్పోజ్ చేయగలుగుతున్నావు, అంటే షో చేయగలుగుతున్నావు అన్నది చాలా ప్రధానమైన అంశం. నల్లగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ తీసుకుంటే, చక్కటి బట్టలు కనుక వేసుకుంటే, చక్కటి హెయిర్ స్టైల్ కనుక మెయింటైన్ చేస్తే వాళ్ళు అందంగానే కనిపిస్తారు. అది మన చేతుల్లో ఉంది. సో నీ డ్రెస్ సెన్స్, నీలో నీ బాడీ లాంగ్వేజ్, నీ నవ్వు, నువ్వు చూసేటటువంటి విధానం, ఇవన్నీ కూడా చాలా ప్రధానమైన అంశాలు. ఈరోజు విపరీతమైన యాటిట్యూడ్ చూపిస్తున్నారు ప్రతి వాళ్ళు కూడా. ఎందుకు ఆ యాటిట్యూడ్ మనకు అర్థం కాదు. అందుకని అటువంటి యాటిట్యూడ్స్ మనం చూపించకుండా ఎవరి దగ్గర, ఏ వయసు వ్యక్తుల దగ్గర ఏ రకంగా మనం ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించాలి. చిన్నపిల్లల దగ్గర ఎలా ఉండాలో అంత తగ్గి ఉండాలి. నీతో సమ వయసులో ఎవరైతే ఉన్నారో, నీతో సమానంగా పనిచేసే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ దగ్గర ఎలా ఉండాలో అలా ఉండాలి. నీకన్నా పెద్దవాళ్ళతో నీ ప్రవర్తన ఎలా ఉండాలో అలా ఉండాలి. ఇలా మెయింటైన్ చేయగలిగినప్పుడే మానవ సంబంధాలు అనేవి బాగుంటాయి. సో నీ వ్యక్తిత్వంలో ఈ బాడీ లాంగ్వేజ్ అనేది చాలా ప్రధానమైన అంశం అన్న విషయాన్ని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. చాలామంది దీని మీద శ్రద్ధ చూపించరు. నా ఇష్టం, నేను ఎలా మాట్లాడితే అలాగే మాట్లాడతాను, నేను మార్చుకోను, ఇలాగే ఉంటాను అనే విధానం సరైనది కాదు. కుండ బద్దలు కొట్టినట్టు చెప్తాను, నాకు నచ్చకపోతే నచ్చలేదని చెప్తాను, ఇలాగ ఉంటారు కొంతమంది. కొంతమంది నేను చాలా పెర్ఫెక్ట్ అనేటువంటి ఫీలింగ్లో ఉంటారు. నేను చాలా పెర్ఫెక్ట్ అనే ఫీలింగ్లో ఉండి ఎదుటి వ్యక్తిది ప్రతిదీ తప్పు అనే విధంగా ప్రవర్తించేటటువంటి వ్యక్తులు కూడా లేకపోలేదు. ఇవన్నీ కరెక్ట్ కాదు. నువ్వు పెర్ఫెక్ట్ అనేటువంటి విషయం సమాజం యాక్సెప్ట్ చేయాలి. నువ్వు పెర్ఫెక్ట్ అయినంత మాత్రం చేత అందరినీ కించపరచడం కూడా కరెక్ట్ కూడా కాదు. అందుకని ఇవన్నీ మనం జాగ్రత్తగా ఆలోచన చేసి మన యొక్క బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, మన మాట తీరు ఎలా ఉంది, మనం ఎంతవరకు ఎదిగిన ఒదిగి ఉంటున్నాం అనేటువంటి విషయం ఉండాలి. అట్ the same time ప్రతిదానికి దిగజారిపోతున్నాం అంటే అది కూడా మన వ్యక్తిత్వాన్ని డ్యామేజ్ చేసేటటువంటి అంశమే. అందుకని ఇవన్నీ మనం జాగ్రత్తగా బేరీజ్ వేసుకుని నీ ప్రవర్తన బాగుండే విధంగా, నీ నవ్వు బాగుండే విధంగా, మృదు స్వభావంతో నీ మాట చక్కగా ఉంటూ ఇలా గనక మనం జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలిగితే మానవ సంబంధాలు చాలా బలపడతాయి అనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా గ్రహించాలని తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో నీ వ్యక్తిత్వానికి ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఇయ్యి. ఎప్పుడూ కష్టపడేటువంటి తత్వంతో ఉండు, కొత్త విషయాలు నేర్చుకునేటువంటి తత్వంతో ఉండు, నీలో ఉన్నటువంటి భావోద్వేగాల్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకో, మేనేజ్ చేసుకో, దాన్ని ఎలా మేనేజ్ చేసుకో తెలుసుకో. మనిషి అనేటువంటి ప్రతి వ్యక్తికి ఈ ఎమోషన్స్ అనేది సర్వసాధారణమైన విషయం, ప్రతి మనిషిలోనూ ఉంటాయి. కానీ కొంతమంది ప్రదర్శిస్తారు, కొంతమంది ప్రదర్శించరు, కొంతమంది దాన్ని జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటారు. ఇవన్నీ ఎవరైతే చేస్తారో వాళ్ళే ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఈ సమాజంలో కీర్తించబడతారు. కోపం లేనటువంటి వ్యక్తి కానీ, లేదా అసూయ లేనటువంటి వ్యక్తి కానీ ఎవరు ఉండరు. ప్రతి మనిషికి అసూయ ఉంటుంది, కోపం ఉంటుంది, ఎవరైనా ఇరిటేట్ చేస్తే రియాక్ట్ అవ్వాలని ఉంటుంది. కానీ రియాక్ట్ అయ్యేటటువంటి తీరు కూడా చాలా ప్రధానమైన అంశం. కొంతమంది మౌనంగా ఉంటే చేతకాని వాళ్ళు అనుకుంటారు. మౌనంగా ఉంటే చేతకాని వాళ్ళు కాదు, మౌనంగా ఉండగలగటం గొప్ప ఆర్ట్. దాన్ని ఎంత జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తే ఆ స్థాయికి వచ్చారన్నది ఆలోచన చేయాలి. ఏదేమైనా సరే నీ గురించి ఎవరైనా గర్వంగా చెప్పుకోవాలని అంటే ఖచ్చితంగా నువ్వు నీతో యుద్ధం చేయాలి. తెలియనటువంటి ఒక యుద్ధం మనం చేసినప్పుడే, పోరాటం చేసినప్పుడే నువ్వు గొప్పగా చెప్పుకోవడానికి ఒక రోజు అనేది మన దగ్గర ఉంటుంది. కాబట్టి ఓపిక, సహనం మనం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఈ క్రమంలోనే నీ బాడీ లాంగ్వేజ్ చాలా ప్రధానమైన అంశం అనేటువంటి విషయాన్ని తెలుసుకొని చక్కగా మాట్లాడు, నవ్వుతూ ఉండు. ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే ఫేస్ చేయగలనేటువంటి కాన్ఫిడెన్స్తో నువ్వు ఉన్నప్పుడు నవ్వు ఆటోమేటిక్గా వస్తుంది. చూసే వాళ్ళకి అయ్యి బాబోయ్ అనిపించాలి, ఏంటి వీడికి ఇన్ని కష్టాలు ఉన్నా సరే ఎప్పుడు నవ్వుతూ ఉంటాడురా, వాడికి ఎన్ని బాధలు ఉన్నా సరే అసలు లెక్క చేయడురా, నవ్వుతానే దాన్ని స్వీకరిస్తాడు, గెలుస్తాడు అనేటువంటి విధంగా మనం అనిపించుకోగలగాలని అంటే ఓపిక, సహనంతో ఉండండి. ఎవరు ఎంత కవ్వించినా, ఎంత విమర్శించినా కూడా నవ్వుతూ తీసి స్వీకరించండి. దానికి సమాధానం ఎవరు చెప్తారని అంటే కాలం సమాధానం చెప్తుంది. నీ ప్రయత్నం, నీ పోరాటం ఖచ్చితంగా నీ గెలుపు, దానికి సరైనటువంటి సమాధానం చెప్పే రోజు ఏదో ఒక రోజు వస్తుంది. అప్పటి వరకు ఓపిక పట్టండి, సహనంతో ఉండండి. కొన్ని సందర్భాల్లో నువ్వు చేయనటువంటి తప్పు కూడా కొన్ని మాటలు పడాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అయినా కూడా ఓపిక పట్టు. నిజం ఎప్పటికైనా బయటపడుతుంది, అబద్ధం ఎప్పటికైనా అది నీరు గారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకొని చక్కగా మీ బాడీ లాంగ్వేజ్ని బాగుండేలా చూసుకోండి. మంచి వ్యక్తిత్వ నిర్మాణం చేసుకోండి. ఒక వ్యక్తి వ్యక్తిత్వ నిర్మాణం నుంచి సమాజ నిర్మాణం అనేది జరుగుతుంది. కాబట్టి దానికి మీరు సహకరించండి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.